ఫోర్ స్వాగతం సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి నిర్వహించారు ఈ కార్యక్రమంలో పదిహేడవ వార్డు కౌన్సిలర్ చిట్టిబాబు ఒక వార్డు కౌన్సిలర్ డాకూరి శివశంకర్ కౌన్సిలర్ సురేందర్ గౌడ్ కౌన్సిలర్ పట్ల ప్రవీణ్ డాకూరి వెంకన్న పీఠ లక్ష్మణ్ గుర్రప కృష్ణ పదమూడవ వార్డు కౌన్సిలర్ రంగ సురేష్ మున్సిపల్ చైర్మన్ మల్లయ్య మార్కెటింగ్ కమిటీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు గోవర్ అలీ అలీ అబ్బాస్ మహమ్మద్ జీషాన్ మహమ్మద్ నజీర్ కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మన ప్రేతమ నేత గరీబీ అటావో అనే నిదానంతో భారతదేశ చరిత్రలో ఒక మహిళగా పేరొందిన వనిత మన ఇందిరాగాంధీ గారు ఇందిరాగాంధీ గారు ఇప్పటికీ మన పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లో చెక్కు చెదరని ప్రతి ఒక్కరి ఉదయాల్లో ఆమె నిలిచి ఉండాలి ఈరోజు మేము ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో జోగిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆమె యొక్క జయంతి పురస్కరించుకొని నూట ఏడు సంవత్సరాలు ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో మరి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆందోల్ జోగిపేట మున్సిపల్ చైర్మన్ మల్లయ్య గారు అలాగే ఆందోల్ జోగిపేట మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు జయనన్న గారు అలాగే మన పెద్దలు సురేంద్రన్న గారు డాకుడి వెంకన్న గారు డాకుడి శంకర్ గారు రంగ సురేష్ గారు ప్రయనన్న గారు చందర్ గారు లక్ష్మణ్ గారు ఇంకా చాలా అన్న గారు మరి మురళం కృష్ణ గారు ఫారూభాయ్ గారు మరి సత్కన్న గారు చాలామంది ఈరోజు రాజశేఖర్ గారు చిక్కల మధు గారు రామచంద్ర గారు తుడుం యాదయ్య గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు మా ప్రియతమ నేత పేద బడుగు బలహీన వర్గాల జ్యోతి మా ఇందిరాగాంధీ గారు కలడుగన్న రాజ్యం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు మనం బిక్కుమంటూ మనకు తెలంగాణ వచ్చినా కూడా కబంద హస్తాల్లో ఉండే మరి ఆ కబంద హస్తాల నుంచి మనం పోరాడి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇంద్రమ్మ ఆమె ముఖ్యంగా పేదవారికి ఇండ్లు పేదవారికి గుడిసెలు అప్పట్లో ఉంటే ఆ ఇళ్లను మంచి ఈ రోజు కూడా ఇందిరమ్మ ఇళ్లను ఇప్పటి కూడా నడిపిస్తా ఉన్నాం కాబట్టి ముందు నడిపించిన ప్రభుత్వాలు ఏవి కూడా దానికి నోచుకోక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డరు కాబట్టి మళ్ళీ ఇందిరమ్మ కమిటీలు వేయడం జరిగింది మా ఆందోళన నియోజకవర్గంలో మొట్టమొదటిగా కొత్తగా మా ప్రియతమ నేత తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వాళ్ళు దామోదర రాజ్యసభ గారి ఆధ్వర్యంలో పేదలందరికీ కూడా ఇల్లు ఇచ్చే పథకాన్ని త్వరలో మరి ప్రకటిస్తూ ఉన్నారు చేయబోతా ఉన్నారు ఎన్నో వందల కోట్ల అభివృద్ధికి ఆందోళన నియోజకవర్గం నోచుకున్నది తెలంగాణలో ఏదైనా ప్రజలకు నిక్కచ్చిగా జవాబుదారితనము ఇచ్చే విధంగా ప్రజలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తుంది అంటే భారతదేశంలో ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మా ఆందోళన నియోజకవర్గం వచ్చేసరికి పది నెలలో పది సంవత్సరాల్లో చేయలేని మరి టిఆర్ఎస్ ప్రభుత్వం పది నెలల్లో కేవలం వందల వేల కోట్ల రూపాయలకు అభివృద్ధి పనులు చేస్తాం మా ఆందోళన వస్తే తెలంగాణలోనే మా ప్రియత ప్రేత దామోదర ఆధ్వర్యంలో మరి అత్యద్భుతమైనటువంటి నర్సింగ్ కాలేజ్ కానివ్వండి మాకు ఇక్కడ నలభై గ్రామాలను అజ్జమరి రోడ్డును టచ్ అయ్యే విధంగా మా జోగిపేట ఇప్పటికే చాలా మంది మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ వ్యాపార సంస్థలు అన్ని మూసిపోయిన సమాజంలో ఆ వ్యాపార సంస్థలన్నింటినీ కూడా లాభాల బాటల్లో తీసుకురావడానికి మా దామోదరసింహ గారు అచ్చమర్రి రోడ్డుని ప్రకటించి మరి నలభై గ్రామాలను మాకు జూపేట జనసంధానం చేసి రేపు వ్యాపార వ్యాపార సంస్థలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా కొత్త వచ్చిండు అలాగే మళ్ళీ ఇక్కడ ఈ హాస్పిటల్ సరిపోతలేదు కాబట్టి మళ్ళీ మనకు నూట యాభై పడగల ఆసుపత్రిని కొత్తగా మన ఆందోళన్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది శంకుస్థాపన అయింది త్వరలో పనులు చేపట్టబోతున్నారు అలాగే నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకురావడం జరిగింది మరి ఎన్నో కార్యక్రమాలు మా జోగిపేటలో అయితే పది సంవత్సరాల్లో ఇంతవరకు కూడా మున్సిపల్ బాగుంది దానికి ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి ప్లేస్ ఇచ్చి మన త్వరలో అది కూడా స్టార్ట్ కాబోతున్నది ఎన్నో అభివృద్ధి పనులు చాలా జరుగుతున్నాయి ఆందోళన జోగిపేట మున్సిపాలిటీ కూడా ఒక బొమ్మ తీర్చిదిద్దాలన్నదే మా నేత మా ప్రియతమ నేత దామోదర గారు అని చెప్పి తెలియజేసుకుంటూ మా ఇందిరమ్మ కలలు కన్న స్వరాజ్యం మన అద్భుతమైనటువంటి రాజ్యం మన ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి కూడా పేరు పేరున ధన్యవాదాలు ముఖ్యంగా మా పేపర్ దగ్గర జర్నలిస్టులకు అందరికీ కూడా నమస్కారం తెలుస్తూ